Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
వెంకటగిరి పట్టణానికి చెందిన ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లను శుక్రవారం ఉదయం వెంకటగిరి పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇటీవల సామాజిక మాధ్యమాల ద్వారా పోస్టులు పెడుతున్నాడు అన్న కారణంగా రామారావు అనిల్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు IT act కింద కేసు నమోదు చేసి ఆయనను పోలీసులు అదుపులో తీసుకుని అరెస్టు చేశారు. వెంటనే స్పందించిన కుటుంబ సభ్యులు న్యాయస్థానాన్ని ఆశ్రయించగా పోలీసులు ఎట్టకేలకు అర్ధరాత్రి 11 గంటల ప్రాంతంలో కోర్టుకు హాజరుపరిచారు. కేసును విచారించిన వెంకటగిరి మెజిస్ట్రేట్ విష్ణువర్మ కేసును పరిశీలించి సరైన ఆధారాలు లేవు అన్న కారణంతో 30,000 రూపాయల సొంత పూచికత్తుపై బెయిలు మంజూరు చేస్తూ గూడూరు వెంకటేశ్వర్లను విడుదల చేశారు. బెయిలుపై విడుదలైన అనంతరం న్యాయస్థానాలపై తనకు గౌరవం ఉందని, ఆ న్యాయమే గెలిచిందని వెంకటేశ్వర్లు అన్నారు.
నా పేరు గూడూరు వెంకటేశ్వర్లు. మీకు అందరూ వెంకటగిరి నియోజకవర్గంలో అందరికీ సుపరిచితుడిని. నా మీద కొంతమంది నా రాజకీయ ఎదుగుదల వాళ్ళకి జీర్ణించుకోలేని పరిస్థితుల్లో నా మీద అక్రమ కేసులు బనాయించడం జరిగింది. గౌరవనీయులైనటువంటి వెంకటగిరి సివిల్ జడ్జి గారు పరిశీలించి నాకు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేయడం ఏంటంటే, మొత్తానికి కూడా మనకి ఎప్పుడు కూడా న్యాయమే జయిస్తుందని చెప్పి తెలియజేస్తూ, సత్యమే జయతే అని చెప్పి తెలియజేస్తున్నాను.